Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు స్నేహపాత్రత. అనురూప దేశపు రాజైన అనంతపాలుడు సంవత్సరంలో కొన్ని రోజులు మారువేషంలో దేశమంతా పర్యటించి తన ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకసారి ఆయన ఒక గ్రామ వీధిలో నడుస్తూ ఉండగా వీధి అరుగు మీద విచారంగా కూర్చుని ఉన్న ఒక ఆమె కనిపించింది. రాజు ఆమెను విచార కారణం అడుగుదాము అనుకునే అంతలో పక్క ఇంటిలో నుంచి మరొక ఆవిడ బయటకి వచ్చి విచారంగా ఉన్న ఆమెను, ఏం కాంతమ్మ, మరీ అంత విచారంగా కూర్చున్నావు అని అడిగింది. ఆ ప్రశ్న వింటూనే కాంతమ్మ కళ్ళ నీళ్ల పర్యంతం అయిపోతూ, ఏం చెప్పను పార్వతమ్మ, రాక రాక అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది. వాళ్ళు కట్నం పెద్దగా అడగలేదు. కానీ పెళ్లి ఖర్చులకైనా ఒక 1000 రూపాయలు సమకూరాలి కదా. ఆయన ఎన్ని చోట్ల ప్రయత్నించినా అప్పు కూడా పుట్టేలా లేదు అన్నది. పార్వతమ్మకు కాంతమ్మ భర్త చాలీ చాలని సంపాదన గురించి తెలుసు. ఆ భార్యాభర్తలు ఈడొచ్చిన కూతురు పెళ్లి కోసం సంవత్సరం నుంచి బెంగ పడిపోతున్నారు. కాంతమ్మ, నేను మీ అమ్మాయి పెళ్లి గురించే అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. నాది అంతా కలిగిన సంసారం కాదని నీకు తెలుసు కదా. దేవుడి దయ వల్ల ఒక్క 2000 రూపాయలు నిధి దొరికితే అందులో ఒక 1000 నీ కూతురు పెళ్లి ఖర్చులకు ఇచ్చి మిగతా 1000తో కొద్ది రోజుల పాటైనా చీకు చింత లేకుండా కాలం గడపాలని ఉన్నది అన్నది పార్వతమ్మ. రాజు ఈ సంభాషణ విన్నాడు. ఇద్దరూ ఇరుగు పొరుగున ఉన్న బీద కుటుంబీకులని ఆయనకు అర్థమైంది. ఆ మర్నాడు పార్వతమ్మ సూర్యోదయంతోనే నిద్రలేచి వీధి వాకిలి తెరిచేసరికి గడప పక్కగా ఒక మూట కనిపించింది. అందులో 2000 రూపాయలు ఉన్నవి. వీధిలో ఎక్కడా జనసంచారం లేదు. ఆమె సంతోషంగా డబ్బు మూట తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోయింది. కొంచెం పొద్దెక్కాక రాజభటుడు ఒకడు వీధిలో చాటింపు వేయిస్తూ ఉండటం పార్వతమ్మ చెవిన పడింది. గ్రామ వీధిలో ఎక్కడో 2000 రూపాయల మూట జారిపోయిందని ఊరి వెలపల మామిడి తోటలో విడిది చేసి ఉన్న రాజుగారికి దాన్ని తెచ్చి ఇస్తే తగిన బహుమానం ఇస్తారని ఆ చాటింపు.
పార్వతమ్మ డబ్బు మూట తీసుకొని రాజు దగ్గరకు పోయి అది దొరికిన విధం చెప్పి ఆయన ముందు ఉంచింది. రాజు పార్వతమ్మను మెచ్చుకొని, ఈ 2000 నీకు బహుమానంగా ఇస్తున్నాను, తీసుకుపో అన్నాడు. ఇంటికి తిరిగి వస్తూనే పార్వతమ్మ కాంతమ్మకు జరిగింది అంతా చెప్పి, ఈ డబ్బు దేవుడు రాజుగారు కలిసి చేసిన సహాయం అనుకుందాం. ఇందులో 1000 రూపాయలు నీకు ఇస్తాను, అమ్మాయి పెళ్లి సమస్య తీరిపోతుంది అంటూ మూటలో నుంచి 1000 రూపాయలు లెక్కపెట్టి కాంతమ్మకు ఇచ్చింది. డబ్బు చూసి ఆ క్షణంలో కాంతమ్మ సంతోషించిన ఆ తరువాత పార్వతమ్మ మీద ఆమెకు ఈర్ష్య పుట్టుకు వచ్చింది. తన కూతురు పెళ్లికి 1000 రూపాయలు ఇస్తానన్న తర్వాతే పార్వతమ్మకు ఆ డబ్బు మూట దొరికింది. అంటే అది దొరకటానికి తన కూతురు అదృష్టం ముఖ్య కారణం. కాంతమ్మ దురాశ కొద్దీ ఇలాంటి తలతిక్క ఆలోచనలు చాలాసేపు చేసి ఆ సాయంత్రం పార్వతమ్మ పెరటి దొడ్లో బావి నీళ్లు చేదుకుంటూ ఉండగా చడీ చప్పుడు కాకుండా ఇంట్లోకి పోయి పెట్టెలో ఉన్న డబ్బు మూట తీసుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత పార్వతమ్మ పెట్టె తెరిచి డబ్బు మూట కోసం చూస్తే అది కనిపించలేదు. ఆమె బాధపడుతూ కాంతమ్మ దగ్గరకు పోయి సంగతి చెప్పింది. కాంతమ్మ ఎక్కడలేని విచారం నటిస్తూ, ఎంత అన్యాయం, నా కూతురు పెళ్ళి ఎలాగో అవుతుంది, నువ్వు ఇచ్చిన 1000 రూపాయలు తీసుకుపో అన్నది. అలా అనకు, ముందు పెళ్ళి ముఖ్యం, ఆ 1000 రూపాయలతో నా దరిద్రం తీరేనా అన్నది పార్వతమ్మ. కాంతమ్మ దొంగల పార్వతమ్మ ఇంట్లోకి పోవటం, డబ్బు మూటతో తిరిగి బయటికి రావటం రాజుగారు కాపలా పెట్టిన ఇద్దరు భటులు వీధి అవతల ఒక ఇంటి ముందు కూర్చొని గమనించారు. వాళ్ళు కాంతమ్మ ఇల్లంతా వెతికి 2000 రూపాయలు పట్టుకొని ఆమెను పార్వతమ్మను రాజు దగ్గరకు తీసుకొని పోయారు. రాజు పార్వతమ్మతో, నీకు ఇచ్చిన 2000 రూపాయలు నా భటులకు ఈ కాంతమ్మ ఇంట్లో దొరికాయి. పొరుగున ఉండి స్నేహం నటిస్తూ ఇలాంటి ద్రోహం చేసినందుకు ఈమెను కఠినంగా శిక్షించబోతున్నాను అన్నాడు. కాంతమ్మ వణికిపోతూ చేసిన నేరం ఒప్పుకోబోయే అంతలో పార్వతమ్మ అడ్డుపడి రాజుతో, ప్రభు, మీ భటులు పొరబడ్డారు. నేను మొదట్లో కాంతమ్మ కూతురు పెళ్లికి ఒక 1000 రూపాయలు ఇస్తే సరిపోతుందని అనుకున్నాను.
కానీ కొంత ఆలోచించిన మీదట 2000 ఇవ్వటం బాగుంటుందని తోచింది. అలాగే ఇచ్చాను. ఒక 1000 రూపాయలు పెట్టెలో మూలుగుతున్నంత మాత్రాన నాకు ఒరిగేదేమిటి అన్నది. పొరుగింటావిడ తప్పిదాన్ని కప్పిపుచ్చే అందుకు పార్వతమ్మ ఇలా చెబుతుందని గ్రహించిన రాజు మనసులోనే ఆమె స్నేహపాత్రతను మెచ్చుకొని పార్వతమ్మతో, నీ నిజాయితీ మెచ్చదగింది. ఆ 2000 రూపాయలతో పాటు నీకు మరొక 1000 రూపాయలు బహూకరిస్తున్నాను. ఈ డబ్బంతా నీ దగ్గరే ఉంచుకొని కాంతమ్మ కుమార్తె పెళ్ళి సక్రమంగా జరిపించటమే కాక ఆమె వక్రబుద్ధిని సరిచేసే బాధ్యత కూడా నీ మీదే పెడుతున్నాను అన్నాడు. డబ్బు తీసుకుని ముందు పార్వతమ్మ చేసిన తప్పుకు చెంపలు వేసుకుంటూ వెనకగా కాంతమ్మ ఇళ్లకు బయలుదేరారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.